ఓటమి చెందిన తర్వాత ప్రభుత్వమే టార్గెట్ చేస్తూ అసెంబ్లీ వేదికగా తీసుకోవాలని చూస్తా ఉంది. ఆరు గ్యారంటీలపై ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలపైన తీవ్రమైన దృష్టిని సారించినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఉక్కిరి బిక్కిరవుతున్నటువంటి బీఆర్ఎస్ ఇక టార్గెట్ ప్రభుత్వాన్ని వేసుకొని ప్రజల్లోకి వెళ్లాలని చూస్తుందట. వైఫిల్ వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్లాన్. అసెంబ్లీని వేదికగా మార్చుకునే వ్యూహం. రైతు నిరుద్యోగ ఎన్నికల హామీలపైనే ఫోకస్. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు పట్టు. త్వరలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కేసీఆర్ దిశానిర్దేశం. అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్లాన్ చేస్తున్నది. అందుకు అసెంబ్లీని వేదికగా మార్చుకోవాలని భావిస్తున్నది. ఎన్నికల హామీలు అమలు, రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఇంకా రుణమాఫీ కాలేదనే విషయం విషయంపై లెక్కలు తీసే పనిలో నిమగ్నమైనట్టు సమాచారం. దీని ఆధారంగా అధికార పార్టీపై ప్రశ్నలు సంధించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ఇందుకు సంబంధించినటువంటి గులాబీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కేసీఆర్ త్వరలోనే సమావేశం నిర్వహించాలని వారికి దిశానిర్దేశం చేయనున్నట్లు ఆ సమాచారం. ఏ ఓటమి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీని గాడిలో పెట్టడానికి మూడవ పేజీ గాడిలో పెట్టడానికి సిద్ధమవుతుంది. అందులో భాగంగానే.